పంద్రాగస్టు వేడుకలు తుని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తేటగుంటలోని పార్టీ కార్యాలయం వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరు కాగా, అతిథులుగా ఎమ్మెల్యే యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. యనమల రామకృష్ణుడు, యనమల దివ్య గోపీనాథ్లపై విద్యార్థులు పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే యనమల దివ్య జాతీయ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్కౌట్ విద్యార్థుల విన్యాసాలు, విద్యార్థుల దేశభక్తి గీతాలాపన అలరించాయి. ఈ కార్యక్రమంలో మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, సీనియర్ నేతలు కరప అప్పారావు, యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మొత్కూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, పరమాడ తాతబాబు, అప్పన రమేష్, చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, గాడి రాజుబాబు, నేమాల సత్యనారాయణ, యాదాల రామకృష్ణ, గంజి రాంబాబు, పప్పు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈవెంట్ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే పరంగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మనమంతా కూడా దేశభక్తి చాటించి తప్పకుండా మనం అంతా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి. అలాగే అంబేద్కర్ ఆశయాల మేరకు మనం అందరం నడుచుకోవాలి. మన తునిలో కూడా తప్పకుండా మనం అందరం అభివృద్ధి బాటలో నడిపించి మీ అందరి సహాయ సహకారాలతోటి ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు చేపట్టాం. మరింత మ- మరి వచ్చే ఏళ్లలో మరింత అభివృద్ధి చేస చేస్తామని మాటిస్తున్నాం. అలాగే అందరికీ కూడా మరొక్కసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే చిన్నారులందరికీ కూడా ప్రత్యేకంగా.
మనకి స్వాతంత్రం ఉద్యమాన్ని నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు, వారందరికీ సహకరించినటువంటి దేశ ప్రజలకు మొట్టమొదటిగా వాళ్ళ కష్టానికి ఫలితం మనకి స్వాతంత్రం వచ్చింది. వాళ్ళకి మొట్టమొదటిగా నివాళులు అర్పిస్తూ ఈ రోజున మనం డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో భారతదేశ ప్రజలకి, భారతదేశ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నారు. ఆ రోజు స్వాతంత్రోద్యమం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పెద్ద ఉద్యమం జరిగింది. దాదాపు రెండు వందల సంవత్సరాలు ఆ రోజు బలంగా ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధులు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఈ రోజున మన మధ్య లేరు, కానీ చాలా మంది ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని మనం కూడా గుర్తించాలి.
అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమం అనేటువంటిది ఆ రోజు ఉన్నటువంటి దేశ పరిస్థితులకి స్వపరిపాలన కావాలనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో అంతకుముందు చాలామంది ఈ ఉద్యమాలు చేశారు. మొట్టమొదటిగా గోపాలకృష్ణ గోఖలే గారు భారతదేశానికి స్వపరిపాలన కావాలని చెప్పినటువంటి మహనీయుడు గోఖలే గారు. ఆయన తర్వాత మహాత్మా గాంధీ గారు వచ్చారు. మొత్తానికి స్వాతంత్రం సంపాదించడంలో మన వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించడంలో చాలా ధైర్యంగా చేశారు. ఆ స్వాతంత్రాన్ని మనం అందరం కూడా ఈ రోజున అనుభవిస్తూ ఉన్నాం. అయితే డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. డెబ్బై ఏడు సంవత్సరాల్లో మనం ఏం సాధించామంటే సాధించాం, సాధించలేదని ఎవరు చెప్పలేరు. చాలా వరకు సాధించాం. ఈనాడు మన ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో పేదరికం ఒకటి. ఎంచేతంటే ఈ పేదరికం కూడా పెరగటానికి కూడా మన జనాభా, మనకు ఉండేటువంటి జనాభా, మనకున్నటువంటి వనరులను సరిగ్గా ఉపయోగించుకోకపోవడం వల్ల పేదరికం కూడా సమయ సైమల్టేనియస్గా పెరుగుతూ ఉంది. ఈ పేదరికాన్ని అరికట్టి మిగతా దేశాలతో సమానంగా మనం అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఈనాటికి కూడా ఉంది. ఇది ఒక ఛాలెంజ్ మనకి. అదేవిధంగా పేదరికంతో పాటు అసమానతలు పెరుగుతున్నాయి సమాజంలో. పెద్దవాళ్ళు లేని వాళ్ళు అనేటువంటి అసమానతలు పెరుగుతున్నాయి. ఈ అసమానతలు ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, అదేవిధంగా వైద్య రంగంలో అసమానతలు, విద్యారంగంలో అసమానతలు, వివిధ రకాల్లో అసమానతలు పోవాలంటే ముందు ఆర్థిక అసమానతలు పోవాలి. అందుకని ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ రెండు ప్రధాన అంశాల మీద కేంద్రీకరించాం. ఎంచేత ఒకటి పేదరికం పోవాలి, రెండు అసమానతలు తగ్గాలి, మూడు పేద ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలనేటువంటిది ఈనాటి ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ విధంగానే విజన్ ఆధారంగా నడుస్తుంది ప్రభుత్వం. అంచేత ఈవేళ చాలా మంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం సాధించవలసినటువంటి ఈ మూడు
అయిన జెండా భరతమాత గుండెలపై పింగళి వేసిన దండ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, భరతమాత గుండెలపై పింగళి వేసిన దండ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. హిమాలయాల సిగలో మెరిసిన మన జెండా, హిమాలయాల సిగలో మెరిసిన మన జెండా, ఎర్రకోట బురుజుపై మురిసిన మన జెండా.
ఎర్రకోట బురుజుపై మురిసిన మన జెండా. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
రుదర్ఫర్డ్, నువ్వింత నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజ్, నువ్వు ఇలా నాతో విరోధం ఎలా చేయించుంటివి? నేను నీ స్నేహాన్ని కోరుకుంటిని. ఈ మన్యం కొరకు రాజుని చేయుదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడు కూడా మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజల జీవితాలు బలిపెడుతూ నీ కాలు పట్టే ఫక్తు సామంతుడు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కట్టుకోవచ్చును, కానీ సుంకం చెల్లించవలెను. భూములు దున్నకవచ్చును, కానీ శిస్తులు కట్టవలెను. పంచాయతీ పాలన కొరకు పాలన చేసుకోవచ్చును. ప్రతి విషయమునకు సర్కారు ఉద్యోగం అనుమతి పొందవలెను.
మన్యం ప్రజలంతా కలకాలం బానిసగా ఉండవలసింది అంతేనా?
ఆ మన్యము మన్యము కొరకు ఇలా ఎలా గోల చేయుదువు? నీ ఒప్పుకున్న ఏడల నీకు సేనాధి పదవి ఇచ్చాను. అప్పుడు నీ శౌర్యము చూపించవచ్చును, గొప్పగా జీవించవచ్చును. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అన్న పెద్ద గొప్ప గొలుసునందుకు చక్కని లింకు కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాద్షాలకు వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డలు మూటలెత్తిన వర్తకం పేరు నూరూరా తిరిగినప్పుడు ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం? గిడ్డంకులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోల పట్టి తీర్పు పెట్టినప్పుడు ఎక్కడుంది? ఎక్కడుంది రుదర్ఫర్డ్? ఎక్కడుంది మీ బ్రిటిష్ సామ్రాజ్యం?
శబాష్ రామరాజ్, శబాష్. నీవంటి వీరుడు ఈ బానిస దేశమందుగాక మా దేశందు పుట్టి ఉండు.
రుదర్ఫర్డ్, పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ నేల పవిత్రం, గాలి పవిత్రం, కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల పరస్పరానికే పాటు పడతాను.
దేశభక్తిని మెచ్చుకుని రామరాజ్, కానీ ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తిని బ్రిటిష్ సైనిక శక్తిని ఎదిరించజాలవు. స్వతంత్రం కొరకు చట్టబద్ధంగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటి చక్రవర్తికి నువ్వు స్వరాజ్యము ఇవ్వవచ్చును.
స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే బిచ్చం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు దారబోసి రక్షించుకోవాల్సిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగునున్న మనిషి కూడా స్వేచ్ఛావాయువులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావు లేదో, ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకుని తిరగగలడో, ఎక్కడ ప్రతి మనిషి తలెత్తుకుని తిరగగలడో, ఏది ద్వేషాతీతమైన సంఘమో అలాంటి సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుకుంటాను. కానీ మీ చట్టం దాన్ని సాధించనివ్వదు రుదర్ఫర్డ్.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టానికి తల వంచవు. మొండితనంతో నా ఓర్పుని పరీక్ష చేయించుంటివి. అమూల్యమైన నీ ప్రాణం తీ వరకు నన్ను బలవంతం చేయించున్నావు. ఆవేశం మరిచి కొంచెం ఆలోచించుము.
ఆవేశం ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, రేయి పగలు శ్రమిస్తూ ఒక్క అరపూట అన్నాన్ని నోచుకునే నిర్భాగ్యులు నా ప్రజలు. తల్లి పాలు లేక, తాగడానికి కనీసం గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే నా పసిబిడ్డలు. వాళ్ళని చూసి ఆవేశపడక ఆవేదన పడక నీతో మంత్రాలు చేయమంటావు రుదర్ఫర్డ్. నీ దుష్ట రాజ్యం మా జాతిని సర్వనాశనం చేసింది రుదర్ఫర్డ్. ఆ కన్నీటి ప్రవాహాలను కరిగి ఈ గుండె కరడు కట్టింది. ఈ ఊపిరిలో ఊపిరినై, మనసులో భావాన్నై, హృదయాల్లో జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై, స్వాతంత్ర జయగీతాన్నై గెలుస్తాను. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. వందే
అన్నా మన్నెందరాళ్ళూరిని చుట్టుముట్టి.
మీకోసం పని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నేను ఇలా ప్రమాణం చేసిన ఎంతో మంది ఆడవాళ్లకు రుద్రమదేవుడిగా పరిచయమయ్యాను.
గద్దనాపల్లి సూరిబాబు, గద్దనాపల్లి సూరిబాబు,
మా నాన్న గణపతి దేవునికి పుత్ర సంతానం లేదు కాబట్టి నన్ను మీ అందరికీ రుద్రమదేవిగా పరిచయం రుద్రమదేవుడిగా పరిచయం చేశారు. అలా పరిచయమైన నేను మన రాజ్యాన్ని పరిపాలించాను.
గద్దన
మన రాజ్య పాలనలే జయించాను. నేను రుద్రమదేవి అని తెలిసి కొంతమంది సమంతులు నన్ను ఒప్పుకోలేదు. మా నాన్నగారిని నిలదీశారు.
గద్దనాపల్లి సూరిబాబు.
నిలదీస్తుంటే బాధపడ్డాను. అలా అలా బాధపడ్డాను నేను. ఆ బాధని చూడలేక అప్పుడు నేను అన్నాను, ఆడవాళ్ళైతేనేం కష్టపడుతున్నాం కదా, నేను రాజు అని తెలిసినప్పుడు జేహోలు కొట్టిన మీరే నేను రాణి అని తెలిసాక ఎందుకు నిలదీస్తున్నారు?
తర్వాత పేరునాయుడు, అన్నంరెడ్డి పేరునాయుడు, అన్నంరెడ్డి పేరునాయుడు, అంగులూరి కొండయ్యమ్మ, అంగులూరి కొండయ్యమ్మ, మంజేటి బాసు.
నా ఈ కోపంతో సమంతులు ఎదురు తిరిగినా నాకు ఒక లెక్కన, నేను వాళ్ళని భయపడలేదు. నా రౌద్రంతో వాళ్ళని నేను ఎప్పుడో ఓడించాను. అప్పుడు మొదలైంది నా అద్భుతమైన పాలన. నా పాలనలో ఒక గొడవ, అది కూడా ఒక నది కోసం. అప్పుడు నేను అన్నాను, ఒక తల్లి పాలు తాగిన వాళ్ళే అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ముళ్ళు అయినప్పుడు ఒక నది నీరు తాగి బతికే వాళ్ళం అక్కా తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళు కాలేమా?
అన్నం గద్దెనపల్లి సూరిబాబు, గద్దెనపల్లి సూరిబాబు.
నా ఈ మాటలతో ఎంతో మంది కలిశారు, ఎన్నో రాజ్యాలు కలిశాయి, కానీ జిక సుఖంగా జీవిస్తున్నారు.
అన్నంరెడ్డి పేరునాయుడు, అన్నంరెడ్డి పేరునాయుడు.
ఆడవా నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళని ముందుకు రానివ్వండి, పని చెయ్యనివ్వండి, కష్టపడనివ్వండి.
ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వెళ్ళి కూర్చోండి అమ్మా కొంచెం.
వాళ్ళు గొప్పగా పాలన చేస్తారు, గొప్పలు సృష్టిస్తారు, వాళ్ళు అసామాన్యత వ్యక్తులుగా చరిత్రను సృష్టిస్తారు.
ఏమి ఇచ్చిన వాళ్ళు ఎక్కువ వెళ్ళి కూర్చోండి.
జై హింద్.